వెళ్ళండి, వెళ్ళండి.
నేను పిఠాపురం మండలం ఫక్రుద్దీన్ పాలెం నుంచి మాట్లాడుతున్నాను. డిప్యూటీ సీఎం గారు ఎన్నికలకు ముందు ఏమన్నారంటే, మట్టి మాఫియాని గుడ్డలు ఇడదీసి కొడతాను అని అన్నారు. కొట్టమని నేను కోరట్లేదు, జస్టిస్ చేయమని కోరుతున్నాను. ఇది 54 ఎకరాల చెరువు. ఇది ఈ చెరువు మీద ఆధారపడి 360 ఎకరాల రైతులు బతుకుతున్నారు. ఇప్పుడు ఏం చేశారంటే, అధికార పార్టీ వాళ్ళ ప్రభావంతో ఎంఆర్ఓ గారు మట్టి తవ్వుకోవడం కోసం అనుమతి ఇచ్చారు. ఆయన మట్టి తవ్వుకోవడం కోసం ఒకసారి మొదలెట్టిన తర్వాత ఇంకా అది ఆగదు. ఏంటంటాడు ఎంఆర్ఓ గారు, నాది బాధ్యత అని అంటాడు ఆయన. ఇప్పుడు పోలీసులు వచ్చారు భారీ ఎత్తుని, వాళ్ళు ఏమంటారంటే వాళ్ళు అనుమతి తెచ్చుకున్నారు, మీరు ఆపడానికి లేదు అని అంటారు. అనుమతి ఇచ్చినటువంటి ఎంఆర్ఓ రైతులు అనుమతి తీసుకున్నారా, గ్రామసభ అనుమతి తీసుకున్నారా? 360 మంది రైతులు కదా, వీళ్ళందరూ భవిష్యత్తు ఏంటో కనీసం వీళ్ళతో ఒక 5 నిమిషాలైనా మాట్లాడారా? ఇవేమీ చేయకుండా వ్యాపారుల వైపు ఎలా నిలబడ్డారు? ఆ మట్టి అంతా దేనికోసం, ఇటుక బట్టీల కోసం అని చెప్తున్నారు ప్రజలందరూ కూడా. సో నేను నా అల్టిమేట్ నా రిక్వెస్ట్ ఏంటంటే, డిప్యూటీ సీఎం గారికి, మీరు వ్యాపారుల వైపు నిలబడ్డారా లేకపోతే రైతుల వైపు నిలబడ్డారా? రైతులకు జస్టిస్ చేయాలని చెప్పి డిప్యూటీ సీఎం గారిని కోరుతున్నాను.
నెల రోజుల నుంచి కూడా ఈ చెరువు మీద మా గ్రామస్తులు, గ్రామ రైతులు, రైతు కూలీలు అందరూ కూడా పోరాటం చేస్తున్నాం. మా పోరాటం యొక్క సారాంశం ఏంటంటే, ఈ చెరువుని గతంలో 2 సార్లు తవ్వేసి ఉన్నారు. తవ్వేయడం వల్ల మా పంట పొలాల కన్నా చెరువు లోతైపోయింది. మేము చెప్పుకుంటే విన్నపం ఏంటంటే, చెరువు లోతైపోవడం వల్ల చెరువులో నీరు పంట పొలాలకు రావట్లేదు. దయచేసి అదే మేము కారణం చూపించి మేము తవ్వద్దని అంటున్నాం కానండి, ఈ చెరువులో మట్టిని మేము తవ్వద్దని అనడానికి మేమేం అడ్డుపెట్టడానికి మాకేం ఇది పనేం కాదండి. ఆ చెరువు ఏంటంటే, చెరువు యొక్క అర్థం ఏంటంటే, చెరువులో ఉన్నటువంటి నీరుని పంట పొలాలకి పారడానికని కొంచెం చెరువు మెరకలు ఉండాలి, పంట పొలాలు డౌన్లో ఉండాలండి. ఇప్పుడు ఆల్రెడీ 2 సార్లు తవ్వేయడం వల్ల ఈ చెరువు డౌన్ అయిపోయింది, పంట పొలాలు మెరకైపోయాయి. ఇప్పుడు ఇంకా తవ్వేస్తున్నారండి మళ్ళీని. ఇప్పుడు తవ్వేయడం వల్ల ఇంకా పొలం అయిపోతుందండి. కొన్ని తవ్వేయడం అన్నా ఎవరండి, రైతులకే అని అంటున్నారు. కానీ రైతులు కదండి, అక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఇటుక బట్టి వాళ్ళండి. మరి ఇటుక బట్టీలు తోలేస్తే, ఇటుక బట్టీలు తోలేసి మరి రైతుల ప్రయోజనాలన్నీ కూడా దెబ్బతీస్తే ఎలాగ సారు? మేము కోరుకుండేది అదే. దయచేసి పవన్ కళ్యాణ్ గారు ఇప్పటికైనా సరే మా రైతుల యొక్క అందరి విన్నపాన్ని కూడా ఆయన దృష్టిలో పెట్టుకుని దయచేసి ఆప్ చేయించి ఈ చెరువుని సాగుకు ఉపయోగపడి నీటి చెరువు కింద చేయమని కోరుకుంటున్నాం.
ఇది మా ఎఫ్కేపాలెం గ్రామంలో పాపిడిదొడ్డి చెరువు అని సుమారు 60 ఎకరాల చెరువు సార్ ఇది. ఈ 60 ఎకరాల చెరువు కింద 360 ఎకరం భూమి పంటకి సాగునీరు అందించే చెరువు సార్ ఇది. ఇప్పుడు ఈ భూమికి అనుకూలంగా సమాంతరంగా ఉంది సార్ ఇది. దీని ఇంతకు మించి మట్టి కిందకు తవ్వితే ఈ పంట పొలాలకి ఇందులోంచి నీరు వెళ్ళే అవకాశం లేదు సార్ ఏ రకంగానే. మేము రైతుల తరపున, మా ఈ గ్రామం తరపున మేము అందరూ కూడా మా పంచాయతీ సర్పంచ్ గారు, మా ఎక్స్ జడ్పీటీసీ గారు, మా గ్రామ ప్రజలందరం కలిసి ఉద్యమంగా వచ్చి ఇక్కడ మిషన్ అడ్డుకోవడం జరిగిందండి. దాంతోపాటు పంచాయతీలో కూడా మేము తీర్మానం చేసుకున్నామండి. మనం ఎవరో మట్టికి అనుకూలంగా ఎవరో సపోర్ట్ చేయొద్దు, ఇలా మట్టి తవ్వడం వల్ల ఈ పంట భూమికి నీరు అందని చెప్పేసి చెప్పుకున్నామండి. దానికి తోడు ఈ ఎంఎస్ఎన్ చారిటీస్ అని చెప్పేసి ఒక ట్రస్ట్ భూమి ఈ చెరువును ఆనుకుని 80 ఎకరాల భూమి ఉంది సార్. ఇది ఈ ట్రస్ట్ భూమి ద్వారా వచ్చిన ఆదాయం అనాథ పిల్లలకి వెళ్తుంది సార్. అనాథ పిల్లలకి 10 రూపాయలన్నా కడుపు అన్నం పెట్టాలన్నా సార్ ఈ చెరువు నుండే నీరు వెళ్ళాలి సార్. ఇలాంటి చెరువుని అన్యాక్రాంతంగా ఒక 3.5 ఎకరాల రైతుకి అనుకూలంగా అధికారం ఇచ్చి వాళ్ళు తవ్వేసుకోమని చెప్పేసి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ పర్మిషన్ ఇచ్చిందని చెప్తున్నారండి. దాన్ని అలా తవ్వేయడం వల్ల ఈ 360 ఎకరాల రైతులు పాడవుతారు సార్. ఇందులో సన్నకారు చిన్న చిన్న రైతులు అందులో పనులు చేసుకుంటూ చాలామంది ఉన్నారండి. దయచేసి ఇందులో మట్టి బయట పోకుండా ఎంతో కొంత సహకరించి ఆబ్జెక్ట్ని కోరుకుంటున్నామండి. తర్వాత జేసీబీ ఇందాక ఇంచుమించు 400 మంది జనంతో వచ్చి బలవంతకరంగా మా గ్రామ సర్పంచ్ గారిని, జడ్పీటీసీ గారిని, అడ్డొచ్చిన రైతులందరినీ మమ్మల్ని బలవంతకరంగా తోసేసి అడ్డొత్తే ఎక్కించేస్తామని చెప్పేసి రకరకాల నానా దుర్భాషలాడి మమ్మల్ని మట్టిలో నెట్టేసి అన్ని రకాలుగా బాధ పెట్టారు సార్. మేము చాలా బాధపడుతున్నాం, చాలా బాధతో మాట్లాడినవన్నీ. నిజంగా ఈ చెరువు తవ్వడం అంటూ జరిగిందంటే ఈ 360 ఎకరాల ఆయకట్టుకి నీరు ఖచ్చితంగా అందదంటే అందదు సార్. ముఖ్యంగా ఇది డిప్యూటీ సీఎం గారు నియోజకవర్గం అండి ఇది. పవన్ కళ్యాణ్ గారు, మీరు దయచేసి ఇక్కడ ఉన్న ప్రజల్ని మీరు దృష్టిలో పెట్టుకుని, ఇది మీ నియోజకవర్గం అండి ఇది. ఓన్లీ ఇక్కడ బట్టి ఓనర్లని ఉన్నతమైన ప్లేస్లో పెట్టడానికి, ఆడ వ్యాపార రీత్యా మట్టిని వాడుకోవడానికే ఇక్కడ జరిగి పని సార్ ఇది. 360 ఎకరాల భూమిలో మట్టి పొడిబారిపోయేలా చేసి పనులు జరుగుతున్నాయి సార్ ఇక్కడ.
సార్. అన్ని రకాలుగా మీరు ఈ నియోజకవర్గంలో మీరు ఉన్నారన్న ధైర్యం ప్రజలు క్రమేపీ కోల్పోతున్నారు సార్. అది మీరు ప్రత్యేకించి గుర్తుంచుకోండి. డిప్యూటీ సీఎం గారి నియోజకవర్గంలో ప్రజలు క్రమేపీ మీ మీద ఉన్న నమ్మకం కోల్పోతున్నారు. ఇదంతా గ్రామం గ్రామం పార్టీలకు అతీతంగా వచ్చి చేస్తున్నారండి. ఇక్కడ అది పల్లం చేసేసి వెళ్ళిపోతుంటున్నారండి. మాకు కింద నుంచి నీరు పారాలి సార్. ఈ 360 ఎకరాలకి కింద నుంచి నీరు పారాలండి. ఆ పైన పల్లం చేసి మట్టి తవ్విస్తే ఈ నీరు అందులోకి వెళ్ళిపోతుంది సార్. ఈ కింద ఈ ల్యాండ్కి నీరు సరఫరా అవ్వదండి. ఈ కాబట్టి బీడు భూములు అయిపోతే పవన్ కళ్యాణ్ గారు ఈ ల్యాండ్ అయితే మాత్రం ఖచ్చితంగా బీడు భూమి అయిపోతుంది. మీరు దయించి మేము ఏదో మాట్లాడుతున్నాం ఏదో చేస్తున్నాం కదా సార్. ఈ గ్రామం సంబంధించి ప్రజలు పంచాయతీలో కూడా మేము ఎంతో కొంత అధికారం ఉంది సార్ మాకు. ఆ దూరదృష్టితోటే మేము మాట్లాడుతాం. ఈ 360 ఎకరం బీడు భూమికే మిగిలిచేద్దారని అనుకుంటే ఈ బట్టి ఓనర్కి మీరు సపోర్ట్ చేయండి. లేదు ఈ 360 ఎకరాలు దాంతోపాటు 80 ఎకరాలు ఎంఎస్ఎన్ చార్జెస్ ట్రస్ట్ భూమి అండి. ఇది ట్రస్ట్ భూమికి అనాథ పిల్లలకి భోజనం కూడా వెళ్తుంది సార్. ఇందులోంచి మా గ్రామంలోనే ప్రతి 3 సంవత్సరాలుగా చార్టీస్ భూమి పాటలు పెట్టి మేమే పాడుకుని మేమే ఆడ చిత్తులు కడతాం సార్ మేము. అండి ఈ నీరు ఈ చెరువులో పండి నీరుతోటే ఆ పంటలు పండించుకుంటామండి మేము. దయచేసి మీరు చాలా దూరదృష్టితో ఆలోచించి ఎవరు జనాల నోట్లో మట్టి కొట్టొద్దండి. ఇది మీకు చాలా రాను రాను మీకు చాలా ఇబ్బంది అయిపోతుంది సార్. ఇది దయించి మీకు విన్నవించుకుంటున్నాం. మా గ్రామాన్ని, మా గ్రామంలో ఉన్న రైతుల్ని, ఈ 360 ఎకరాలకు సంబంధించిన పంటనే కాపాడే బాధ్యత మీరే తీసుకోవాలి సారు. ఇక్కడ మేము ఎవరికి చెప్పుకునే అవకాశం కూడా మాకు లేదు. మేము మీడియా ద్వారాగా మీడియా ద్వారాగా మీకు మేము విన్నవించుకుంటున్నాం. మాకు డిపార్ట్మెంట్ మీద మాకు ఎటువంటి ఎలిగేషన్ లేదు, పోలీసుల మీద మాకు ఎటువంటి ఎలిగేషన్ లేదు, ఎంఆర్ఓ గారు మాకు ఎటువంటి ఎలిగేషన్ లేదు. మీ చేతిలోనే ఉంది.